ఆ ప్రచారంలో మా నాన్న వైఎస్ వివేకానంద రెడ్డి మర్డర్ కేసు గురించి మాట్లాడారు. వివేకం చిన్నాన్న అని చెప్పారు. చిన్నాన్న అంటే అర్థం తెలుసా? నాన్న తర్వాత నాన్న చిన్నాన్న. అసలు ఈ బంధుత్వాలకు మీకు అర్థం తెలుసా? అదే మీటింగ్లో మీ మామను ఉద్దేశించు మీ మామగారిని ఉద్దేశించుతూ ముద్దుగా మామ అని పిలుస్తారు. బంధుత్వాలు
ఏ ఓకే మేడం.
చిన్న చిన్నాన్న అంటే మీ నాన్నతో సమానం. అట్లాంటి చిన్నాన్న చనిపోతే ఆ చావు వెనుక కుట్ర ఏంటి అన్నది నిర్ధారించకుండా ఆ చిన్నాన్న కూతురు మీదే నిందలు వేయడం ఏమన్నా న్యాయమా? నీ చెల్లెలు కోర్టుల చుట్టూ పోలీసుల చుట్టూ తిరుగుతుంటే అన్నయ్యగా నీ బాధ్యత ఏంటి? అమ్మా నేనున్నాను నీకోసం, నువ్వు ఇట్లా తిరగద్దు, నీ పని హాస్పిటల్లో పని చేసుకోవడం అని చెప్పేది పోనిచ్చి నా మీదే కేసులు పెడతాడు. ఇది ఏమైనా న్యాయమా? చిన్నాన్న చనిపోతే ఐదు సంవత్సరాలు అయింది. ఈ ఐదు సంవత్సరాలు మీదే గవర్నమెంట్ ఏం చేశారు? ప్రతిపక్షంలో వాళ్ళలాగా మాట్లాడడం ప్రతిప కరెక్టా? ఇవాళ మీ ముందుకు వచ్చి నేను మాట్లాడాల్సిన అవసరం ఎందుకు వచ్చింది? ఆయన ఆయన చేయాల్సిన పని చేయకపోవడం వల్ల కదా. నేను నా అంతఃకరణ శుద్ధితో చెప్తున్నాను, నేను చెప్పేదంతా నిజం. ఆయన అట్లా చెప్పగలుగుతాడా? అది చెప్పినా నమ్మే పరిస్థితి మనకి? ఆయన ఒక మాట అన్నాడు, దేవునికి తెలుసు, ఈ జిల్లా ప్రజలకందరికీ తెలుసు వివేకం చిన్నానని ఎవరు చంపారు అని. కరెక్ట్గా చెప్పారు.
దేవునికి తెలుసు, ప్రజలకందరికీ తెలుసు, మీకు కూడా తెలుసు. అందుకేనా చేయించిన వాళ్ళని అంతగా ప్రొటెక్ట్ చేస్తున్నారు? మీకు తెలిసి కూడా ప్రొటెక్ట్ చేస్తున్నారు అంటే ఎందుకు ప్రొటెక్ట్ చేస్తున్నట్లు, దేనికి భయపడి ప్రొటెక్ట్ చేస్తున్నట్లు అని నేను అడుగుతున్నాను. ఇంకా ఏమేమన్నాడు
అంటే మీ ఆహ్, ఇద్దరు అక్క చెల్లె ఇద్దరు చెల్లెల్ని కూడా వెనకబెట్టుకొని చంద్రబాబు ఆహ్, నడిపిస్తున్నాడు అనేటువంటి అంశాన్ని అన్నారు.
మీటింగ్లో? ఏమేమన్నాడు నిన్న? ఇద్దరు చెల్లెలు ఇంకొకరు నడిపిస్తున్నారు అంటున్నారు. నేను అడుగుతున్నాను, ఇంకో మాట కూడా అన్నాడు, చంపినోడే చంపినాను అని చెప్తున్నాడు బాహ్య బాహ్య అని బయట తిరుగుతూ.
బయట తిరుగుతుంది.
సో చంపినోడు చెప్ నేను చేశాను అంటే నమ్ముతున్నారు, కానీ అదే చంపినోడు ఎవరు చేశారో కూడా చెప్తున్నాడు, క్లియర్గా చెప్తున్నాడు. దీని వెనకాల వైఎస్ భాస్కర్ రెడ్డి ఉన్నాడు, వైఎస్ అవినాష్ రెడ్డి ఉన్నాడు, వాళ్ళ వెనకాల జగ YSJagan రెడ్డి, భారతి రెడ్డి వాళ్ళని ప్రొటెక్ట్ చేస్తూ ఈయన థ్రెటన్ చేస్తూ ఉన్నాడు అని కూడా చెప్తున్నాడు. మరి ఒకటి నమ్ముతున్నారు, ఇంకొకటి నమ్మడం లేదా? నమ్మితే రెండు నమ్మాలి కదా. మరి వీళ్ళని ప్రొటెక్ట్ చేసేది ఎవరు? మీరు కాదా? ఈ లాస్ట్ ఇయర్ కర్నూలులో జరిగింది ఏం జరిగిందో మనకందరికీ తెలుసు, రాష్ట్ర ప్రజలందరూ చూశారు. మీరు మీ గవర్నమెంట్ పెట్టుకొని మీ పోలీసుల ద్వారా ప్రొటెక్ట్ చేసింది నిజమా కాదా చెప్పండి. ఈ హంతకుడైతే ఎవరున్నారో వాళ్ళు చెప్పా, ఆయన చెప్పాడు చేయించింది ఎవరని. అదే విషయం సిబిఐ కూడా ఇన్వెస్టిగేట్ చేసింది, ప్రూవ్ కూడా చేసింది. సిబిఐ కూడా అదే చెప్తుంది. ఒకప్పుడు మీరు సిబిఐ ఎంక్వైరీ అడిగారు, తర్వాత మీరే వద్దన్నారు. మీరు అప్పుడు ఎందుకు వద్దన్నారు? మీ పేరు బయటకు వస్తుందని వద్దన్నారా? అంత లేకపోతే ఆ పిటిషన్ విత్డ్రా చేసుకోవాల్సిన అవసరం ఏంటి?
అది ఇంకా సిగ్గుచేటు ఏంటంటే, ఎవరైతే నిందితుడై ఉన్నాడో ఆయనని పక్కన పెట్టుకొని ఆయనకి ఓటేయమని అడుగుతున్నారు. మీకు ఓటేయమని, మీ తమ్మునికి ఓటేయమని అడుగుతున్నారు. అదే మనిషిని సిబిఐ విచారించి నిందితుడు అని చెప్తుంది. నిందితులకు ఓటేయమని అడుగుతున్నారు. మీ చిన్నాన్నను చంపిన వాళ్ళకి ఓటు వేయమని చెప్పడం, మీ పార్టీలో కూడా టికెట్ ఇవ్వడం మీకు తప్పుగా అనిపించట్లేదా?
అంటే రాజకీయ స్వార్థం కోసం నా వాళ్ళే ఇద్దరు తప్పించిపోతున్నారు అనే వర్డ్ కూడా యూజ్ చేశాడు.
రాజకీయ స్వార్థం కోసం ఎవరు చేస్తున్నారు? ఐదేండ్ల క్రితం చిన్నాన్నను చంపించారు, అప్పుడు రాజకీయానికి వాడుకున్నారు. ఈ ఐదేండ్లు మర్చిపోయారు. ఈ ఐదేండ్లు పవర్ లీక్ వచ్చాక ఒక్కసారైనా మీ చిన్నాన్నను గుర్తు చేసుకున్నారా? ఆయన చేసిన పనులను గుర్తు చేసుకున్నారా? లేదు. ఈరోజు ఎలక్షన్లు వచ్చాయి, ఈరోజు గుర్తొచ్చాడు మనిషి. ఇన్ని రోజులు మర్చిపోయిన మనిషి ఈరోజు మీకు గుర్తొచ్చాడా? ఎవరు స్వార్థపరులు? ఎవరు పదవుల కోసం ఉపయోగించుకుంటున్నారు? ఆలోచించండి. హత్య చేయించిన వాళ్ళకి ఓటు వేయమని మీరు అడుగుతున్నారు. ఎవరు వాడుకుంటున్నారు? ఇప్పుడు మనం సినిమాలో చూస్తాం, విలన్ ఉంటారు, విలన్ పక్కన రౌడీలు ఉంటారు. రౌడీలను పట్టుకుంటే సరిపోతుందా? విలన్ దగ్గరికి వెళ్ళాలనా? మూల కారణం అయ్యేది విలన్. దీంట్లో విలన్ ఎవరు? దీంట్లో విలన్ మీరా? అందుకేనా మీరు వాళ్ళని ప్రొటెక్ట్ చేస్తున్నారు? ఇంకేం అడిగారు?
అంటే ఇన్ని సంవత్సరాల్లో ఇప్పటి వరకు జగన్ ఎప్పుడు ఈ కేసు గురించి స్పందించలే. ఫస్ట్ టైం ఎలక్షన్ సమయంలో ఇప్పుడు స్పందించడానికి కారణం ఏమైంది?
ఎగ్జాక్ట్లీ ఎలక్షన్స్ గుర్తు వచ్చాయి, ఎలక్షన్స్లో ఓట్లు పడాలని చెప్పి సానుభూతి కోసం మళ్ళీ ట్రై చేస్తున్నాడు. ఇక్కడ నేను పోరాడేది న్యాయం కోసం, నువ్వు పోరాడేది పదవుల కోసం. ఈ పో నాకు ఈ పోరాటంలో నాకు ఏమి వస్తుంది? అందరినీ పోగొట్టుకోవడం తప్ప. ఇక్కడ అంతా మీరు మీ పదవుల కోసం పోరాడుతున్నారు. మళ్ళీ ఎక్కడ పదవి పోతే మీరు ఇరకాటంలో పడతారు అని సాయశక్తులా కృషి చేస్తున్నారు.
ఎప్పుడు ఎప్పుడు అక్కలు అక్కలు చెల్లెళ్ళు అంటుంటున్నారు. ఈ చెల్లెలు గుర్తు రాలేదా మీకు ఈ ఐదు సంవత్సరాలు? నా రిక్వెస్ట్ ఒకటే, ఈ హంతకులకు ఓటేయద్దండి. ఇంకోటి అంటున్నారు, పదవులకు ఆశించి నేను ఇది చేస్తున్నాను, రాజకీయాలు చేస్తున్నాను అని చెప్పి. అగైన్ ఇది మీరు రాజకీయాలకు వాడుకుంటున్నారు. నాకు కావాల్సింది న్యాయం. న్యాయం ధర్మం అంటుంటారు. మీకు దీంట్లో న్యాయం రావా బయటకు రావాలని అనిపించట్లేదా? ధర్మం రావాలని అనిపించట్లేదా? ధర్మం, మీ చిన్నాన్న హత్యకు గురైనాడు, ఎంత దారుణంగా గురయ్యాడు, అది చూస్తేనే భయం భయంకరంగా ఉంటుంది. అదంతా మర్చిపోయి మళ్ళీ ప్రజల ముందరికి వచ్చి ఓటు అడగడానికి మీకు మనసు ఎలా ఒప్పుతుంది?
ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఓడించిన వారితోటి చట్టపట్టాలు వేసుకొని తిరుగుతున్నారు, తనని రాజకీయంగా దెబ్బతీసే ప్రయత్నం జరుగుతుంది అనేది కూడా యూజ్ చేశారు.
ఎమ్మెల్సీ ఎలక్షన్లకు ఓడించిన వాళ్ళ చట్టపట్టాలు వేసుకునేది, లేకపోతే హత్య చేసిన వాళ్ళతోట మీరు చట్టపట్టాలు వేసుకునేది? మీరు చట్టపట్టాలు వేసుకుంటున్నారు కరెక్టే, హత్య హత్య చేసిన వాళ్ళతో మీరు తిరుగుతున్నారు, అది గ్రహించండి. హత్య చేయించిన వారితో మీరు తిరుగుతున్నారు, దీనికి ఆధారాలు కూడా ఉన్నాయి. హత్య చేసిన వాళ్ళతో తిరుగుతుండే ఆధారాలు ఉన్నాయి, హత్య చేయించిన వాళ్ళతో మీరు తిరుగుతుండేది మేమే చూస్తున్నాం. దయచేసి ప్రజలందరూ ఇది అర్థం చేసుకోవాలి, ఇది గ్రహించాలి. హంతకులకు ఓటు వేయకూడదు. వైఎస్ఆర్సీపీ పార్టీ వివేకానంద రెడ్డి గారి రక్తంలో తో పునాదులు తయారు చేసుకుంది. ఆ పార్టీ పునాదులు వైఎస్ వివేకానంద రెడ్డి రక్తంతో మునిగి ఉంది. దయచేసి ఆ పార్టీకి, మా అన్నగారికి, హత్య చేసిన ఎంపీ గారికి ప్లీజ్ ఓటు వేయకండి.